హాయ్ అండి, welcome to Sri Shiva Satyamma Farms. Friends, ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న పెట్ట బోలా జాతికి చెందిన పెట్టండి. సో దీంట్లో స్పెషల్ వచ్చేసి తోక ఉండదండి, అసలు తోక రాదు చిన్నపిల్లప్పటి నుంచే. సో మీకు ఏమన్నా ఈ బ్రీడ్ గురించి డౌట్ ఉంటే జస్ట్ గూగుల్ సెర్చ్ చేయండి, బోలా బ్రీడ్ హెన్స్ అని చెప్పి మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో అలాగే ఈ పెట్ట ఉన్నది తిరుపతిలో అండి, సురేష్ గారి దగ్గర ఉంది. ఆయన నెంబర్ కూడా నేను డిస్ప్లే మీద ఇచ్చాను, ఒకసారి చూడండి. సో ఈ పెట్ట డీటెయిల్స్కి వస్తే ఇది బోలా ప్లస్ peru క్రాస్ అండి. సో peru క్రాస్ కిందే వస్తుంది, బోలా peru క్రాస్ కిందే వస్తుంది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి సురేష్ గారికి కాల్ చేయండి. కాల్ చేసి కనుక్కోండి ఇంకా దాని డీటెయిల్స్. అలాగే దీని ప్రైస్ విషయానికి వస్తే ఆరు వేలు చెప్తున్నారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఆయనకు కాల్ చేయండి, కాల్ చేసి తీసుకోండి. Thank you అండి, thank you to all.